ఏదైతే నిన్న గాజువాక పోలీస్ స్టేషన్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫిర్యాదు చేశామో, మేము ఇచ్చిన కంప్లైంట్ స్వీకరించి పోలీస్ స్టేషన్లో రసీదు ఇచ్చారు. రసీదు నెంబర్ 4172025. మేము ఒకటే కోరుతున్నాం, అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎంతటి వారైనా ఉపేక్షించకూడదని. ఎందుకంటే ఇలా ఉపేక్షిస్తే రేపు సభ్య సమాజానికి ఒక తప్పుడు సంకేతాలు ఇచ్చిన వాళ్ళు అవుతాము. అందువల్ల మరి దీనిపైన అరెస్ట్ చేయాలని చెప్పి తెలుగుదేశం డిమాండ్ చేస్తుంది. మేము ఒకటే కోరుతున్నాం, హోంమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. మనం చూసాం, అటు తణుకు వెస్ట్ గోదావరిలో కారుమూరి అడ్డంగా నరుకుతానంటున్నారు. అంటే ఎటు వెళ్ళిపోతున్నాం అంటే ఆంధ్రప్రదేశ్లో బీహార్లా చేయాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికైనా సరే ఇలాంటి విద్రోహ శక్తుల్ని అరెస్ట్ చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మనం చేస్తాను. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి పైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి తెలుగు శక్తి ప్రభుత్వాన్ని కోరుతుంది.